పద్దెనిమిది నెలల కాంగ్రెస్ పార్టీ పాలనలో రెండు లక్షల కోట్లు అప్పు చేసిన ఘనత రేవంత్ రెడ్డికి దక్కుతుందని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత విమర్శించారు ఆయన పెన్షన్లు మహిళలకు ఇస్తామన్న రెండు వేల ఐదు వందలు ఇవ్వలేకపోతున్నారని మండిపడ్డారు అప్పు కావాలని ఆర్ఏ సంస్థకు రేవంత్ రెడ్డి లేఖ రాశారని చెప్పారు ఆ లేఖలో కాళేశ్వరం ప్రాజెక్టు గురించి చాలా గొప్పగా పేర్కొన్నారని వెల్లడించారు రేవంత్ రెడ్డి రాష్ట్రానికి తెచ్చిన అప్పులకు వడ్డీలు చెల్లించలేకపోతున్నాడని విమర్శించారు కొడెంకల్ లిఫ్ట్ ఇరిగేషన్ పనులను మేఘా కృష్ణారెడ్డి పొంగురెడ్డి శ్రీనివాసరెడ్డికి అప్పగించారని చెప్పారు రాష్ట్ర ఆదాయం ఎక్కడికి పోతుందో ప్రజలకు ముఖ్యమంత్రి జవాబు చెప్పాలని డిమాండ్ చేశారు రేవంత్ రెడ్డికి అవినీతి చక్రవర్తి బిరుదు ఇవ్వాలన్నారు పద్దెనిమిది నెలల పరిపాలనా కాలంలో తీసుకున్నందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా తెలంగాణ ప్రజల నెత్తి మీద గుదిబండలాగా పద్దెనిమిది నెలల కాలంలో రెండు లక్షల కోట్లు అప్పు తీసుకొచ్చినటువంటి ఘనత గొప్పతనం పరిపాలనా చాతుర్యం అంతా కూడా రేవంత్ రెడ్డి గారికి దక్కుతుంది మరి మీకు ఒక విషయం తెలుసు జనరల్గా నేను ఎప్పుడు కూడా నిర్దిష్టమైనటువంటి ఆధారాలు లేకుండా కాగిధాలు లేకుండా ప్రూఫ్ లేకుండా ఎవరి మీద కూడా ఎప్పుడు అలిగేషన్ చేయలేదు ఇవాళ ముఖ్యమంత్రి గారికి సంబంధించి నా దగ్గర ముఖ్యమైనటువంటి ఆధారాలు ఉన్నాయి మీ ద్వారా ప్రజలకు చెప్తామని చెప్పే ఇవాళ ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది ప్రత్యేకించి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎప్పుడు ఒక మాట చెప్తా ఉంటారు మేము అప్పులు తీసుకొచ్చినాం తీసుకొచ్చిన అప్పులు ఏం చేస్తున్నాం అంటే కేసీఆర్ గారు ఇదివరకు తీసుకొచ్చినటువంటి అప్పుల్ని తిరిగి చెల్లిస్తున్నాం నెలకు ఆరు వేల ఐదు వందల కోట్లు రుణాలను మేము తిరిగి చెల్లిస్తున్నాం కాబట్టే మేము పెన్షన్ ఇవ్వ ఇవ్వలేక కాబట్టే మేము ఫీ రీఎంబర్స్మెంట్ ఇవ్వలేకపోతున్నాం కాబట్టే మేము హాస్పిటల్లో మందులు పెట్టలేకపోతున్నాం లేనటువంటి స్థితిని తీసుకొచ్చినాం దీనికి అంతటి కేసీఆర్ గారు కారణం అని చెప్తారు మేము అది ఇదివరకు కూడా ప్రెస్ మీట్ పెట్టి కాయిదాలు చూపించి మీరు ఆరు వేల ఐదు వందల కోట్లు కాదు నెలకు పన్నెండు వందల కోట్లు కూడా కడతలేరని చెప్పి ఎక్స్పోజ్ చేయడం జరిగింది అప్పుడు రాష్ట్రానికి రేవంత్ రెడ్డి గారు తెచ్చినటువంటి అప్పు లక్ష యాభై వేల కోట్లు ఉండే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చిన అప్పు రెండు లక్షల కోట్లకు చేరింది ఆయన రెండు లక్షల కోట్లు తీసుకొచ్చినా కూడా పెన్షన్ అయితే ఇస్తలేడు ఆడపిల్లలకు మహాలక్ష్మి పథకం అయితే ఇస్తలేడు మనమేమనుకుంటాం పోనీ ఇంకా కూడా అప్పులు కడుతురేమో అనుకుంటాం అయితే ఆర్ఈసీ రూరల్ ఎలక్ట్రిఫికేషన్ కార్పొరేషన్ అనేటటువంటిది దేశంలో ఒక సంస్థ ఉంటుంది ఆ సంస్థ అన్ని రాష్ట్రాలకు కూడా రుణాలు ఇస్తూ ఉంటుంది పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టడానికి అది ఇరిగేషన్ ప్రాజెక్టులు కావచ్చు ఇంకోటి కావచ్చు ఇంకోటి కావచ్చు ఇస్తా ఆ రూరల్ ఎలక్ట్రిఫికేషన్ కార్పొరేషన్ అనేటటువంటి సంస్థ కేసీఆర్ గారు ఉన్నటువంటి సందర్భంలోనే కాళేశ్వరం ప్రాజెక్టుకు అట్లనే ఇతర చిన్న చిన్న ప్రాజెక్టులకు అది దేవాదుల కావచ్చు తుపాకులగూడెం బ్యారేజ్ కావచ్చు ఎస్ఆర్ఎస్పి వరద కాల్వ కావచ్చు వీటన్నిటి కోసం ఇంకా కొంత అప్పు వాళ్ళ దగ్గర మనం తెచ్చుకున్నాం తెచ్చుకున్నటువంటి అప్పు కేసీఆర్ గారు ఇమీడియేట్ గా ప్రాజెక్టులను కడుతూ అప్పును కూడా వాళ్ళకు కట్టాల్సినటువంటి కిస్తులు ఏవైతే ఉంటాయో ఇన్స్టాల్మెంట్లు ఏవైతే ఉంటాయో ఈఎంఐలు కట్టుకుంటూ పోయింది కేసీఆర్ గారు అందుకనే ఆ సంస్థ కేసీఆర్ గారికి రెండు వేల ఇరవై రెండులో మనకు ఏ గ్రేడ్ ఇచ్చింది అంటే ఎప్పటికప్పుడు అప్పు బాధాయుతంగా చెల్లిస్తున్నటువంటి రాష్ట్రాల్లో ఒకటిగా కేసీఆర్ గారు ఉన్నటువంటి సందర్భంలో ఏ గ్రేడ్ ఇచ్చింది ఏ గ్రేడ్ సిబిల్ రేటింగ్ ఇచ్చింది కాబట్టి కేసీఆర్ గారు ప్రాజెక్టులకు కట్టాలి